రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మలయాళ కథ భర్తృహరి కథ చెప్పుకోబోతున్నాం. నిన్నటి కథలో అంటే మనం మహాభాష్యం కథలో ఆ మహాభాష్యాన్ని బ్రహ్మరాక్షసుడి నుంచి నేర్చుకున్న బ్రాహ్మణుడు నలుగురు కన్యల్ని నాలుగు వర్ణాల నుంచి వివాహం చేసుకుంటాడని, ఆ నాలుగో వర్ణం అంటే శూద్రవర్ణానికి చెందిన కన్యకి జన్మించిన వాడు భర్తృహరి అని చెప్పుకున్నాం. అతను కూడా మహాభాష్యం నేర్చుకుంటాడు. అతనికి కూడా సంస్కృత భాష మీద విపరీతమైన పట్టు ఉంది. క్రమంలో అతను అనేక కావ్యాలను రాశాడు, ముఖ్యంగా శతకాలను రాశాడు. భర్తృహరి నీతి శతకం అన్నది చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించింది. అట్లాగే అతను వైరాగ్య శతకం కూడా రాశాడు. అది కూడా అంత ప్రాచుర్యం పొందలేదు, కానీ నీతి శతకం మాత్రం బాగా ప్రాచుర్యం పొందింది. సరే, ఈ భర్తృహరి కథలోకి వెళ్తే మనకి భర్తృహరి గురించి రెండు రకాల వాదాలు ఉన్నాయి. ఒక వాదం ఏంటంటే భర్తృహరి వివాహం చేసుకోలేదు, వివాహం చేసుకోకుండానే తను సన్యాసం స్వీకరించాడు, తర్వాత ఈ కావ్యాలు రచించాడు అని. ఇంకో వాదన ఏంటంటే అతను వివాహం చేసుకున్నాడు, కానీ భార్య పతివ్రత కాకపోవటం వల్ల అతనికి సంసారం మీద విరక్తి కలిగి సన్యాసాన్ని స్వీకరించి తన చివరి రోజుల్ని తమిళనాడులోని చిదంబరంలో గడిపాడు అని చెప్తూ ఇంకో కథ ఉంది. ఇప్పుడు మనం ఆ రెండో కథను చెప్పుకోబోతున్నాం, ఆ రెండో వెర్షన్ని చెప్పుకోబోతున్నాం. అదేంటంటే భర్తృహరి ఒకనొక ఊళ్ళో నివసిస్తూ ఉంటాడు. అతడు అలా గృహస్థుడిగా ఉన్న కాలంలో అనుకోకుండా ఒకరోజు ఉదయం వాళ్ళ ఇంటికి ఒక యోగి వస్తాడు. ఆ యోగి వచ్చి భర్తృహరితో మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత అతనికి కావలసిన సేవలన్నీ కూడా భర్తృహరి చేస్తాడు. చేసిన తర్వాత ఆ యోగి వెళ్తూ వెళ్తూ భర్తృహరికి ఒక మామిడి పండుని బహుకరించి వెళ్తాడు. ఈ మామిడి పండుని కానీ నువ్వు తింటే నీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, నువ్వు జీవితంలో ఎప్పటికీ ఇప్పుడు ఎట్లాగున్నావో అట్లాగే ఉండిపోతావు, నీకు వార్ధక్యం అన్నది అంటే ముసలితనం అన్నది రాదు, ఎప్పటికీ యువకుల్లాగానే ఉండిపోతావు అని చెప్పేసి ఒక మామిడికాయనిచ్చి అది తినమని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత భర్తృహరికి భార్య అంటే విపరీతమైన ప్రేమ మమకారం ఉన్నాయి. అంచేత ఆ మామిడి పండుని అతను తినకుండా తీసుకెళ్ళి తన భార్యకి ఇస్తాడు. ఆ మామిడి పండు యొక్క మహిమను కూడా ఆమెకు చెప్పి దాన్ని ఆరగించమని చెప్పి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత భర్తృహరి ఏం చేస్తాడంటే ఏదో పనుండి మళ్ళీ ఇంట్లోంచి బయటికి వెళ్తాడు. ఊళ్ళోకి వెళ్ళి పని చూసుకొద్దామని వెళ్తాడు. వెళ్ళేటప్పటికి ఈ భార్య గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, భార్యకి ఒక అక్రమ సంబంధం ఉంటుంది, ఆవిడ పతివ్రత కాదని చెప్పుకున్నాం మనం. అక్రమ సంబంధం ఎవరితో అంటే ఇంట్లో పనిచేసే నౌకరుతో ఉంటుంది. అంచేత ఆవిడ ఏం చేస్తుందంటే ఆ నౌకరు మీద ఉన్న మోజుతో ఆ నౌకరికి ఆ మామిడి పండుని ఇచ్చి తినమని చెప్తుంది. దాని యొక్క మహత్యం కూడా చెప్తుంది. ఆ పనివాడు ఆ మామిడి పండుని ఆరగించకుండా దాన్ని ఏం చేస్తాడంటే భర్తృహరి ఇంట్లోనే అతని భార్య కూడా, అంటే ఈ పనివాడు నౌకరి యొక్క భార్య కూడా పనిచేస్తూ ఉంటుంది. అంచేత భార్య మీద ప్రేమతో ఆ నౌకరు ఆ మామిడి పండుని భార్యకి ఇచ్చి దాన్ని తినమని చెప్తాడు. అలాగేనని చెప్పేసి ఆ నౌకరు భార్య ఆ మామిడి పండుని తీసుకుని దాన్ని పక్కన పెట్టుకుని ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుని తిరిగి తను తన ఇంటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ మామిడి పండుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్ళే సమయంలో బయట పని మీద వెళ్ళిన భర్తృహరి ఆ పనులన్నీ ముగించుకుని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఆ ఇంటి గుమ్మంలో ఈ పనమ్మాయి ఎదురవుతుంది. ఆ పనమ్మాయి వెళ్తూ వెళ్తూ ఆవిడ చేతిలో ఒక మామిడి పండు ఉంటుంది. ఆ మామిడి పండును చూడగానే భర్తృహరికి అనుమానం వచ్చి, ఈ మామిడి పండు నీకు ఎలాగొచ్చింది, ఎవరిచ్చారు, ఏంటి అని అడుగుతాడు. ఎందుకంటే ఆ మామిడి పండు ఆ రోజు ఉదయం తనకి తన ఇంటికి వచ్చిన యోగి బహూకరించిన మామిడి పండు. వెంటనే అతడు ఆమెని నిలదీస్తే ఆవిడ చెప్తుంది, ఈ మామిడి పండు నాకు నా భర్త ఇచ్చాడు అని చెప్తుంది. సరే, భర్తృహరి ఏం చేస్తాడంటే ఇంట్లోకి వెళ్ళి ఆ నౌకర్ని పిలుస్తాడు. పిలిచి అతన్ని ప్రశ్నిస్తాడు, నీకు ఈ మామిడి పండు ఎక్కడిది, ఎవరిచ్చారు, నీ దగ్గరికి ఎలాగొచ్చింది? ఆ నౌకరు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అట్లాగే నిలబడిపోతాడు. ఎందుకంటే సమాధానం చెప్పాలంటే తనకి తన యజమాని యొక్క భార్యతో ఉన్న అక్రమ సంబంధం బయట పెట్టవలసి వస్తుంది. అంచేత మాట్లాడకుండా అలాగ ఉండిపోతాడు. అప్పుడు భర్తృహరి ఏం చేస్తాడంటే అతన్ని గట్టిగా రెట్టించి అడగటం వల్ల, ఒత్తిడి చేయడం వల్ల చివరికి అతను జరిగిన సంఘటన అంతా చెప్తాడు. చెప్పి తనకి తన యజమానురాలు ఇచ్చిందని చెప్పేసి చెప్తాడు. వాళ్ళిద్దరికి మధ్యన ఉన్న సంబంధాన్ని గురించి కూడా చెప్తాడు. ఈ అక్రమ సంబంధం ఎప్పుడైతే విన్నాడో భర్తృహరికి భార్య మీద ఎక్కడ లేని కోపం వస్తుంది. కోపం రావటమే కాకుండా ఆవిడ మీద ఉన్న ప్రేమ ఇవన్నీ కూడా తగ్గిపోయి ఒక్కసారిగా అతని మనస్సు విరిగిపోతుంది, మనస్సు వికలమైపోతుంది. వెంటనే భార్యను పిలిచి నిలదీస్తాడు, అసలు ఏంటి ఇట్లా చెప్తున్నాడు, ఇది నిజమా కాదా అని. భార్య లోపల భయపడుతుంది, ఎందుకంటే విషయం బహిర్గతం అయిపోయింది, తన భర్తకి తనకి నౌకరుతో ఉన్న అక్రమ సంబంధం గురించి తెలిసిపోయింది అని చెప్పి భయపడుతూనే పైకి ఏమీ తెలియనట్టుగా నటిస్తూ అతనికి ఏదో మాటలు చెప్పి, మీరు ఆకలితో వచ్చారు, బయటికి వెళ్ళి వచ్చారు, అంచేత మీరు గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి మంచం మీద పడుకుని, నేను మీకు ఒక మినపరొట్టిని తయారు చేసి తీసుకొస్తాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. వంటింట్లోకి వెళ్ళిపోయి పొయ్యి మీద ఒక మినపరొట్టిని తయారు చేసి భర్తకి తన యొక్క పాతివ్రత్యం గురించి తెలిసిపోయింది, తనకి నౌకరికి ఉన్న అక్రమ సంబంధం గురించి తెలిసిపోయింది, అంచేత భర్తని అడ్డం తొలగించుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చింది ఆ భార్య. వెంటనే ఏం చేసిందంటే ఆ మినపరొట్టిలో కొంచెం విషం కలిపి భర్తకు పెడతానికి తీసుకుని వెళ్తుంది. భర్తకిచ్చి దీన్ని ఆరగించండి, అందాక ఆకలి తీరుతుంది, తర్వాత వంట తయారవుతుంది అని చెప్తుంది. భర్తృహరి ఇదంతా గ్రహిస్తాడు. దీంట్లో ఏదో విషప్రయోగం జరిగింది, తన భార్య తనను చంపటానికి విషప్రయోగం చేసింది తన మీద అనేది గ్రహించిన వాడైనా ఆ భర్తృహరి ఏం చేశాడంటే ఒక శాపం పెడతాడు. వెంటనే ఇంటి బయటకు వచ్చి ఆ రొట్టెను ఇంటి పైకప్పు మీదకి విసిరేస్తూ శాపం పెడతాడు. ఏమనంటే, ఈ రొట్టెలో విషం కానీ ఉంటే ఈ ఇల్లు తగలబడిపోవాలి అని చెప్పేసి పెట్టేసి తనకి అక్కడ దగ్గరలో ఉన్న ఒక మట్టి మూకిడిని తీసుకుని ఇంటి బయటకు వచ్చేసి ఆ రొట్టెని ఇంటి పైకి విసిరేస్తాడు. వెంటనే అందులో విషం ఉండటం వల్ల ఆ రొట్టె విసిరినమ్మటే ఆ ఇల్లు తగలబడిపోతుంది. ఆ ఇల్లు తగలబడిపోతే ఆ ఇంట్లో ఉన్న భర్తృహరి యొక్క భార్య, ఆమె ప్రేమికుడు అయిన ఆ ఇంటి నౌకరు అందరూ కూడా చనిపోతారు. భర్తృహరికి ఒక్కసారి వైరాగ్యం వచ్చేస్తుంది, విరాగి అయిపోతాడు. వెంటనే సన్యాసాన్ని స్వీకరించి ఆ మట్టి పాత్రను చేతపట్టి తన ఊరు వదిలేసి తమిళనాడులో ఉన్న చిదంబరం అనే ఆ ఊరికి వెళ్ళిపోతాడు. ఆ చిదంబరంలో చిదంబరేశ్వర స్వామి ఆలయం ఉంది. వెళ్ళి ఆ ఆలయం తూర్పు గోపురం దగ్గర ఉన్న ఒక వ్యక్తిని కలుస్తాడు. ఆ వ్యక్తి ఒక యోగి. అతని పేరు పట్టనాథు పిళ్ళై. ఈ పట్టనాథు పిళ్ళై అనే అతను యోగిగా ఉండి సన్యాసం స్వీకరించి ఆ చిదంబరం దేవస్థానం యొక్క తూర్పు గోపురం దగ్గర ఉంటూ ఉంటాడు. వచ్చే పోయే వాళ్ళ దగ్గర అడుక్కుని తింటూ ఆ వేదాంతాన్ని తెలుసుకుంటం కోసం అక్కడే ఉంటాడు. సరే, తూర్పు గోపురం దగ్గర చోటు లేదు కాబట్టి భర్తృహరి ఏం చేస్తాడంటే ఆ గుడికి దక్షిణం వైపు ఉన్న గోపురం దగ్గరికి వెళ్ళి తను అక్కడ నివసించడం ప్రారంభిస్తాడు. అక్కడ నివసిస్తూ ఉండి ఆ మట్టి పాత్రలో అక్కడుండి భిక్షాటనం చేస్తూ ఉంటాడు. ఆ భిక్షాటనం ద్వారా తన జీవనం గడుపుతూ ఆధ్యాత్మిక జీవనం వైపు ఆయన తన మనసుని కేంద్రీకరిస్తాడు. ఈ రకంగా ఉంటే కొన్నాళ్ళకి ఒక నిష్ఠ దరిద్రుడు, అంటే అత్యంత పేదవాడు, ఏమీ లేనివాడు చిదంబరం గుడి దగ్గరికి వస్తాడు. వచ్చి ఆ తూర్పు గోపురం దగ్గర ఉన్న ఆ పట్టనాథ పిళ్ళైని కలిసి తనకి ఏదన్నా దానం చేయమంటాడు. దానం చేయమంటే, నా దగ్గర ఏమీ లేదు, నువ్వు పని చేయి, ఆ పశ్చిమ గోపురం దగ్గరికి వెళ్ళు, అక్కడ నాలాగే ఇంకో ఆయన కూర్చుని ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, కానీ ఆయన చాలా ధనవంతుడు, నీకు ఆయన ఏమన్నా దానం చేయగలడు, వెళ్ళి ఆయన్ని అడుగు అని చెప్తాడు. ఆ అడుక్కునేవాడు ఏం చేస్తాడు, ఆ నిష్ఠదరిద్రుడు బయలుదేరి పశ్చిమ గోపురం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేటప్పటికి అక్కడ గోపురం దగ్గర కూర్చుని ఉంటాడు భర్తృహరి. భర్తృహరిని అడుగుతాడు, అయ్యా మీరు నాకు దానం చేయండి, మీరు చాలా ధనవంతులంట అని చెప్పేసి అంటాడు. నేను ధనవంతుడిని ఏంటి, నేను సన్యాసం స్వీకరించాను, నేను ఇక్కడే ఉంటున్నాను, నేను కూడా భిక్షాటన చేస్తున్నాను, ఈ పశ్చిమ గోపురం దగ్గర ఉంటున్నాను అని చెప్పేసి అంటాడు. అంటే అప్పుడు ఆ అడుక్కుంటాకు వచ్చేవాడు ఏం చెప్తాడంటే, లేదండి తూర్పు గోపురం దగ్గర నేను ఒక ఆయన్ని కలిశాను, ఆయన కూడా అక్కడ భిక్షాటన చేస్తున్నాడు, ఆయన్ని అడిగాను నేను, అడిగితే నా దగ్గర ఏమీ లేదు, పశ్చిమ గోపురం దగ్గర ఉన్నాడు, ఆయన దగ్గర ధనం ఉంటుంది, వెళ్ళి ఆయన దానం చేస్తాడు అని చెప్తాడు. చెప్పగానే ఇతనికి ఒక ఆలోచన వస్తుంది. ఎవరికి? భర్తృహరికి. అసలు ఎందుకు అలా చెప్పాడు, నా దగ్గర ఏముంది, నేను పేదరికంలోనే ఉన్నా కదా, సన్యాసం తీసుకున్నా కదా, అన్నిటినీ వదిలేసి వచ్చేసే కదా అని అనుకుంటాడు. ఆలోచించిన తర్వాత అతనికి ఒక విషయం అవగతం అవుతుంది. ఏంటంటే తన దగ్గర మట్టి పాత్ర ఉంది, ఇంకా ఆ మట్టి పాత్ర మీద, అంటే ఆ మట్టి మూకుడి మీద తనకి మమకారం ఉంది. అంచేత ఆ మట్టి మూకుడిని కూడా మనం నాశనం చెయ్యాలి అని అనుకుని ఆ మట్టి మూకుడిని తీసి నేలకేసి కొడతాడు. కొట్టగానే అది ముక్కలు ముక్కలు అయిపోతుంది. అంతే, దాంతో చివరికి వరకు ఉంచుకున్న మట్టి మూకుడిపై కూడా తనకి మమకారాన్ని పోగొట్టుకోగలిగాడు భర్తృహరి. ఆ తర్వాత నుంచి అక్కడే కాలక్షేపం చేస్తూ అక్కడే తన జీవితాన్ని గడుపుతూ అతను శతకాలను రచించాడు. భర్తృహరి రచించిన శతకాల్లో ముఖ్యంగా నీతి శతకం అనేది చాలా గొప్పది. భర్తృహరి నీతి శతకం అతను సంస్కృతంలో రచించిన అన్ని భాషల్లోకి దాన్ని అనువదించడం జరిగింది. అది చాలా విశిష్టమైన నీతి శతకం అని అందరూ కూడా అంగీకరించారు. దేశవ్యాప్తంగా వివిధ భాషల్లో పండితులందరూ కూడా దాన్ని ఆమోదించారు. ఇది భర్తృహరి యొక్క కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు సెలవు. మీ ఆదిశేషు.